రైట్, మరిన్ని డీటెయిల్స్ చూస్తే అనకాపల్లి జిల్లాలోని హోంమంత్రి వంగలపూడి అనిత నివాసంలో ప్రజా దర్బార్ నిర్వహించారు. లబ్ధిదారులకు నేరుగా కలిసి వారి వినతులు స్వీకరించారు. ప్రతి ఒక్కరి సమస్యను పరిష్కరిస్తామని ఆమె హామీ ఇచ్చారు. అలాగే సమస్యలను త్వరగా పరిష్కరించాలని అధికారులకు హోంమంత్రి వంగలపూడి అనిత ఆదేశించారు.
నేను అతను నాకు పెన్ కొనిసేవాళ్ళు.
Young India పోలీస్ స్కూల్ను సీఎం Revanth Reddy ప్రారంభించారు. తరగతి గదులు బలంగా ఉంటేనే దేశానికి ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని ఆయన అన్నారు. వచ్చే ఒలింపిక్స్ లక్ష్యంగా ఇండియా young India స్పోర్ట్స్ యూనివర్సిటీని, young India అకాడమీని ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపడుతున్నట్లు Revanth Reddy తెలిపారు. ప్రైవేటు కంపెనీలు సామాజిక బాధ్యతగా స్కూల్కు ఆర్థిక సహాయం అందించాలని సీఎం రేవంత్ పిలుపునిచ్చారు. భరత్ ఆర్ట్స్ పతాకంపై నిర్మించిన అఖండ భారత్ అనే హిందీ మెగా సీరియల్ టీజర్ను ఎంపీ ఈటల రాజేందర్ విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ప్రొడ్యూసర్ శారదా, ప్రొడ్యూసర్ కుమారి తదితరులు పాల్గొన్నారు.
अखंड भारत यह विशाल श्रृंख अखंड भारत यह विशाल श्रृंखला भारतीयों के एक।
మెదక్ జిల్లా పాతూరులో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కలెక్టర్ రాహుల్ రాజ్ హాజరయ్యారు. అనంతరం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. రైతులు ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాల్లో విక్రయించి మద్దతు ధర పొందాలని కలెక్టర్ సూచించారు.
మెదక్ జిల్లా ప్రజలందరికీ కూడా నమస్కారం. ఎస్పెషల్లీ మన దగ్గర ఇప్పుడు ఏదైతే మనకి రబీ సీజన్కి మనకి వడ్లు కొనుగోలు అనేది మొత్తం నాలుగు వందల ఎనభై ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ ద్వారా మనం వడ్లు కొనుగోలు చేయడం జరుగుతూ ఉంది. మరి దీనికి సంబంధించి చాలా ప్లేసెస్లో ఆల్రెడీ మనం half of the paddy procurement centers ఎక్కడెక్కడైతే మనకి ప్యాడీ వచ్చిందో అవన్నీ కూడా ఓపెన్ చేయడం జరిగింది. మరి ఈరోజు రైతులది ఇక్కడ మన పాతూరు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్కి వచ్చి మన రైతులు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఎట్లా జరుగుతుందని చూడడం జరిగింది. ఎస్పెషల్లీ జిల్లాలో ఉన్న ప్రజలందరికీ, రైతులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేయడం ఏంటి అనేసి అంటే కంపల్సరీగా సో మనం ఈసారి ఒక అది స్టేట్ లెవెల్ నుంచి ఎప్పటి నుంచో పాలసీ ఉన్నా కానీ కూడా మన డిస్ట్రిక్ట్లో అంత ఇంప్లిమెంట్ అవుతలేదు. కంపల్సరీగా ప్రతి ఒక్క రైతు కూడా మనకి అన్ని ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్లో కూడా ప్యాడీ క్లీనర్స్ ఇటువంటి అన్ని అవైలబుల్ ఉన్నాయి. సో అందరు కూడా ప్యాడీ క్లీనర్స్ వాడి సో ఆ ప్యాడీని మొత్తం కూడా క్లీన్ చేసి మనకి ఎఫెక్టివ్ ప్యాడీ ఇచ్చినట్టయితే కూడా సో మనకి నిబంధనల ప్రకారం ఎంతైతే వెయిట్ పెట్టాలనో అంతనే పెట్టే విధంగా కూడా మేము అందరికి కూడా సీరియస్ ఇన్స్ట్రక్షన్స్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్కి, మిల్లర్స్కి అందరికి కూడా ఇవ్వడం జరిగింది. కంపల్సరీగా ప్యాడీ అనేది మీరు క్లీన్ చేసినట్టయితే మీకు చాలా డబ్బులు కూడా ఆదా అవ్వడం జరుగుతుంది. సో అదే విధంగా మనం ఎంతైతే రిక్వైర్డ్ వెయిట్ పెట్టాలో అంత వెయిటే మనం పెట్టి కూడా మిల్స్కి అవన్నీ కూడా పంప పంపించడం జరుగుతుంది. సో అందుకని అందరికి ఇంకొకసారి విజ్ఞప్తి ఏంటంటే ఇప్పుడు ఈరోజు పాతూరు సెంటర్లో నేను, అడిషనల్ కలెక్టర్ గారు, డిఆర్డిఓ గారు, ఐకేపీ స్టాఫ్, మన రైతు వర్ష వర్ష గారితో కలిసి మొత్తం ఆయన ఏదైతే ప్యాడీ తీసుకొని వచ్చినారో మొత్తం కూడా మేము పర్సనల్గా పాల్గొని క్లీన్ చేయడం జరిగింది. సో మేము as a collector, additional collector, డిఆర్డిఓగా మేము అందరం క్లీన్ చేసినప్పుడు రైతులందరూ కూడా ఇది గుర్తించి కంపల్సరీగా మీరు ప్యాడీ క్లీన్ చేసి పెట్టినట్టయితే మీకే డబ్బులు.
ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రాక్షస పాలన చేసిందని విమర్శించారు. గత ప్రభుత్వంలో రెవెన్యూ శాఖ, బ్యాంక్ అధికారులు కుమ్మక్కై దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు లూటీ చేశారని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఆరోపించారు.
అవినీతిని, అక్రమాల్ని ఈరోజు బయటకు తీస్తా ఉంటే ప్యాంట్లు తడుపుకుంటున్నారు. ఉదాహరణ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి రెండు నాలుకల దూరంతో మాట్లాడతాడు. ఒకవైపు ఆయన ఆ రోజు అన్నాడు, ఈ ఇరవై ఐదు మందిలో ఒక ఐదుగురున ఆరుగురున మేము లాగేస్తే నీకు ప్రతిపక్ష హోదా దక్కేది కాదు అని. అంటే అర్థం ఏంటి? నీకు పద్దెనిమిది మంది ఉంటేనే నీకు ప్రతిపక్ష హోదా ఉంటుంది. ఒక ఆరుగురిని లాగేస్తే నీకు పదిహేడు మంది అయితే కాబట్టి నీకు ప్రతిపక్ష హోదా రాదు అని నువ్వే చెప్తావు. అది కూడా ఈరోజు మళ్ళీ నువ్వే చెప్తావు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు అని. శాసనసభలో మాట్లాడటానికి ఒక శాసనసభ్యుడిగా నీకు హోదా ఇచ్చారు ప్రజలు. నీకు ధైర్యం లేదు, నీ పార్టీకి ధైర్యం లేదు, శాసనసభని ఫేస్ చేసే ధైర్యం మీకు లేదు. అంటే మేము మంది బలంతో మాట్లాడతామని చెప్పట్లేదు.
మేము రికార్డెడ్ గా ఏం జరిగింది, ఈ రాష్ట్రం ఏ విధంగా అన్యాయం అయిపోయింది, ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మరి ఏ విధంగా దోపిడీకి గురైంది, ఎన్ని వ్యవస్థలు నిర్వీర్యం అయిపోయినాయి, ఎన్ని రంగాల్లో అవినీతి జరిగింది, వీటన్నిటి మీద కూడా మరి శ్వేతపత్రాలు ప్రకటించారు. అవినీతిని.
బాపట్ల జిల్లా అద్దంకిలోని నాలుగు రోడ్ల కూడలిలో సే సుబ్బరాజు ఆధ్వర్యంలో ట్రాఫిక్ నియంత్రణపై అవగాహన సదస్సు నిర్వహించారు. ట్రాఫిక్ కంట్రోల్ చేయడం ఎలా అనే దానిపై కాలేజీ విద్యార్థులకు అవగాహన కల్పించారు. అలాగే ట్రాఫిక్ సిగ్నల్స్ డిజైన్ సూత్రాలను వివరించారు.
ఇలా పెడతారు. ఇలా పెడతారు. ఇది రాయి బొమ్మని, ఇది బొమ్మని అలా ముందుకు రమ్మని అలా స్టాప్ స్టాప్ దగ్గరికి స్టాప్ ఆగి చెప్పాలి. అలా అది మామూలుగా ఎంతైనా ఎప్పుడైనా అంటే మనం మూవ్మెంట్ చేయాలి. అలాగే మనిషి మూవ్మెంట్ అయితే యాక్షన్ ఉంటుంది.
జీఆర్పీ పోలీసులు చేసిన తనిఖీల్లో ఏడవ ప్లాట్ఫారంపై ఇరవై ఆరు లక్షల విలువైన యాభై రెండు కిలోల గంజాయి పట్టుబడిందని డీఎస్పీ ఎస్ఎన్ జావేద్ తెలిపారు. ఎస్ఐడి రమేష్ ఆధ్వర్యంలో తనిఖీలు చేయగా ఫుడ్ కోర్టు పక్కన అనుమానాస్పద స్థితిలో నాలుగు బ్యాగులు పట్టుబడ్డాయని డీఎస్పీ పేర్కొన్నారు. చుట్టుపక్కల బ్యాగులకు సంబంధించిన వ్యక్తుల గురించి వెతకగా ఎటువంటి ఆధారాలు లభించలేదని, దీంతో మధ్యవర్తుల సమక్షంలో బ్యాగులు ఓపెన్ చేసి చూడగా వాటిలో మొత్తం ఇరవై ఆరు ప్యాకెట్ల గంజాయి ఉన్నట్లు తెలిపారు. యాభై రెండు కిలోల గంజాయి లభించిందని, దీని విలువ సుమారు ఇరవై ఆరు లక్షలు ఉంటుందని చెప్పారు. గంజాయిని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసుకుని సీసీ కెమెరాల ఆధారంగా నిందితులను గుర్తించే పనిలో ఉన్నట్లు వెల్లడించారు. హైదరాబాద్ ఎల్బీ నగర్లో నిర్వహించిన H R C S India dot com limited real estate digital ప్లాట్ఫామ్ను హైడ్రా కమిషనర్ రంగనాథ్ ప్రారంభించారు. కస్టమర్లకు సరి అయిన ఫ్లాట్లు, బ్యాంకు లోన్లను అందించడం, భూములు, ఫ్లాట్లు ఎఫ్టీఎల్లో ఉన్నాయని కస్టమర్లకు మేలు కొరకు ఫ్రీ సర్వీస్ చేయడమే హెచ్ఆర్సీఎస్ ఇండియా డాట్ కామ్ ముఖ్య ఉద్దేశమని ఆయన అన్నారు. గత సంవత్సరం జూలై ఇరవై నాలుగున హైడ్రా పేరుతో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిందని, ప్రభుత్వ ఆస్తులను కాపాడుకోవాలని ఏర్పాటు చేసుకున్నామని తెలిపారు.
ఈ ఎఫ్టీఎల్ అనే ఊరిని ఏదో ఎవరో ఇచ్చినటువంటి రిపోర్ట్ బేస్ చేసుకొని ఎవరో ఇచ్చిన దాన్నే చేయటం కాదు, అది ఇంపార్టెంటే. కానీ దాన్ని క్రాస్ చెక్ మెకానిజం, అంటే అది ఇచ్చేటప్పుడు కరెక్ట్గా ఇచ్చాడా లేదా, సిస్టమ్ అంటే మనకి you know how systems work. So కొన్ని ఎవరో కొంతమంది చేసిన పొరపాటు వల్ల అందరినీ ఆపాదించేటువంటి పరిస్థితి వచ్చింది. ఎవరో ఒకరిద్దరు తప్పు చేస్తారు, అందరికీ అరే ఇది ఏదో ఇక్కడ ఏదో తేడా ఉంది అనేటువంటి అలా ఉండాల్సిన అవసరం లేకుండా సిస్టమ్ని ప్రాపర్గా తయారు చేస్తూ ఒక ఎఫ్టీఎల్ ప్రాపర్గా డిమార్కెట్ చేస్తూ మన వెబ్సైట్లో పెట్టి, రేపు నేను వెళ్ళి నేను ఈ ప్లేస్లో నిల్చుంటే కనుక నేను చెరువు ఎఫ్టీఎల్లో ఉన్నానా లేకపోతే బఫర్లో ఉన్నానా లేకపోతే లేదు సేఫ్ జోన్లో ఉన్నానా అని తెలుసుకునేటువంటి విధంగా మా ప్రయత్నం అంతా కూడా మా ఇదంతా కూడా జరుగుతుంది. మా ఎక్సైజ్ అంతా కూడా సిటిజన్ని అంటే ఒక మనిషిని, ఒక సామాన్యుడిని, అతనికి మనం చేసేటువంటి ప్రభుత్వం నుంచి ఇచ్చేటువంటి సర్వీస్ ఏదైతే ఉందో అతనికి ఒక డెసిషన్ తీసుకోవడానికి ఒక, ఎందుకంటే ఇల్లు కొనటం లేక స్థలం కొనటం అనేది సామాన్య విషయం కాదు. మనం ఒక ఇప్పుడు ఇందాక ప్రాపర్టీ మ్యాచ్ మేకింగ్ అన్నారు. ప్రాపర్టీ ఇప్పుడు తీసుకునేటప్పుడు మ్యాచ్ మేకింగ్, ఒక అమ్మాయి అబ్బాయి పెళ్లి చేసేటప్పుడు మనం చూసాం మ్యాట్రిమోనియల్ మ్యాచ్ మేకింగ్ చూసాం. ఎంత జాగ్రత్త తీసుకుంటాడు మనం, పిల్లవాడు ఎట్లాంటి వాడు లేదా అమ్మాయి ఎట్లాంటిది, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటాం లేదా? అట్లా ఒక ఇల్లు కొనాలంటే కనుక మన లైఫ్ టైం డ్రీమ్ అది. ఒక ఇల్లు అనేది జీవితాంతం కలిసి ఒక ఇల్లు కొనాలని చూస్తాం, జీవితాంతం వెచ్చించి ఒక ప్లాట్ పెట్టుకోవాలని చూస్తాం.
రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నెల్లూరు జిల్లా ఆత్మకూరు డిపోలో ఆర్టీసీ కార్మికులు నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి మురళీమోహన్ రెడ్డి పాల్గొన్నారు. వన్ స్లాష్ నైన్టీన్ సర్క్యులర్ యథావిధిగా అమలు చేసి ఉద్యోగ భద్రత కల్పించాలని, మెరుగైన ఈహెచ్ఎస్ విధానాన్ని అమలు చేయాలని, మెడికల్ లీవ్ కమిటేషన్ ఇచ్చి ప్రతి జీతం ఇవ్వాలని ఆయన అన్నారు. మహిళా కండక్టర్ల సమస్యలు పరిష్కరించాలని, గ్యారేజ్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, మహిళలకు చైల్డ్ కేర్ లీవ్ ఇచ్చి న్యాయం చేయాలని, అన్ని సమస్యలు పరిష్కారం చేయాలని, లేని ఎడల రాష్ట్ర కమిటీ ఆదేశాలు పాటించి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
ఆర్టీసీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని అసెంబ్లీలో చర్చించినా కూడా దీని మీద మేనేజ్మెంట్ అయితే చిన్న చొరవ తీసుకొని సమస్యల పరిష్కారంలో ముందుకు పోవడం పోలేని కారణంగా మా కార్మిక సమస్యలు పరిష్కరించి ఉద్యోగ భద్రతా సర్క్యులర్ వన్ బార్ నైన్టీని అమలు చేసి మా సమస్యలు పరిష్కరించండి అంటే మేనేజ్మెంట్ నిమ్మక నీరెత్తినట్టు ఈ సమస్యల పరిష్కారానికి ముందు రావడానికి రాకపోవడం వల్ల ఈ మేనేజ్మెంట్ స్పందించని కారణంగా ఈరోజు రేపు పది పదకొండులో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన ధర్నాలు ఏర్పాటు చేసి మన నిరసన తెలియజేట్టుగా చేయవలసిందిగా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ రోజును ఈ నెల్లూరు జిల్లాలో ఆత్మకూరు డిపోలో ఇంత పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్ట చేపట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల నోటిఫికేషన్ చేసి ఉద్యోగ భద్రత కల్పిస్తూ అనేక చర్యలు తీసుకున్న కారణంగా కొద్ది కాలం వన్ బార్ నైన్టీన్ సర్కులర్ అమలైన తర్వాత ముందుకు తీసుకెళ్ళిన తీసుకెళ్ళని కారణంగా మేము ఇప్పటికి కూడా కండక్టర్ గాను మెకానిక్ గాను రిటైర్ అవుతున్నాం. అదే మాకైనా ప్రమోషన్లు ఇచ్చుంటే ఈ నాలుగు నెలల నాలుగు సంవత్సరాల కాలంలో అనేక లక్షల రూపాయలు మాకు దీనివల్ల ఆదాయం ఉంచుండేది. ఆర్టీసీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని అసెంబ్లీలో చర్చించినా కూడా.
పేద రైతులకు నీరివ్వాలని అడిగినప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య రెచ్చిపోయి దురుసుగా ప్రవర్తించారు. ఆలేరు మండలంలోని కొలనుపాక గ్రామంలో సాగునీరు కావాలని అడిగిన రైతులతో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నీళ్లు లేవని చెబుతున్నారుగా, ఎక్కడి నుంచి ఇవ్వాలంటూ అహంకారంగా మాట్లాడిన బీర్ల ఐలయ్య.
ఒకసారి ఐదు చెరువులు నింపారు. రాఘాపురం మీ చెరువు దృష్టి పెట్టాలని ఆ వాగుల బ్రిడ్జ్ చాలా మంది పడిపోతున్నారు. వాటర్ రావడం ఒక ప్రాంతానికి నీళ్లు ఉపయోగపడుతుంది, మిగతాది ఊర్లో ఒక ఇరవై ఇరవై ఐదు చెరువులు నీళ్లు నింపడానికి అవకాశం ఉన్నాయి. వాటి మీద మీరు దృష్టి పెట్టాలి.
ఇదివరకు నింపిరా ప్రభుత్వం?
ఒకసారి ఐదు చెరువులు నింపారు.
ఏ చెరువులు?
రాఘాపురం మీ చెరువు, రాఘాపురం కాశీబుగ్గ చెరువు, కొలనుపాక పెంజెరువు, అయ్యవారి చెరువు, కొత్త చెరువు. ఈ చెరువును మనకు చౌదరిపల్లి నుంచి ఇక్కడ నుంచి సదాశివపేట నుంచి నారాయణ నారాయణపురం ఈ వాటర్ వస్తాయి.
తపాస్పల్లి నుంచి రావాలా? తపాస్పల్లి నుంచి నీళ్ళే రావంటారు టీఆర్ఎస్ మరి అస్సలే రావు, అస్సలే ఉండవు.
అన్న ఇగో రాజకీయాల గురించి వద్దు. మీరు మా ఎమ్మెల్యే, ఇగో ఇగో రాజకీయాల టైం వచ్చినప్పుడు రాజకీయాలు నేను మీరు మా ఎమ్మెల్యే గారు మా ఊరు గురించి మిమ్మల్ని అడుగుతున్నాం.
మీరే వద్దా? నేను ఏమంటున్నా అట్లాగంటేనే, అరే నేను ఏమంటున్నా అట్లా కాదే, తపాస్పల్లి రావే రావంటారు కదా, వాళ్ళే అంటారు రావని,
ఇది టీఆర్ఎస్ పార్టీదో కాంగ్రెస్ పార్టీ పంచాయతీ కాదు. నీళ్ళ గురించి నేను నీళ్ళ గురించి నేను అన్న గతంలో నింపిందే టీఆర్ఎస్ ప్రభుత్వంలో నింపిరు
మరి రావంటారు వాళ్ళే.
అన్న. అవన్నీ వద్దన్న, మీ ద్వారా మాకు నీళ్లు కావాలని అడుగుతున్నాం అన్న, మాకు నీళ్లు కావాలని అడుగుతున్నాము.
గతంలో నేను ఏమంటున్నా ఎంపీటీసీ గారు, అరే అదే నేనేం చెప్పేది, అదే నేను చెప్తున్నా.
మా ఊరు తరఫున మీరు నీళ్లు అంటే మీకు ఆ కృతజ్ఞతగా మేము ఉంటాం.
మీ కాని కాలువలకి మీరు కాని వాటి బ్రిడ్జిలు కూడా కట్టిస్తున్నా, పద్దెనిమిది తారీఖు బ్రిడ్జిలు ముహూర్తం చేస్తున్నా.
కావాలి కదా అన్న, అన్ని ఒకే టర్మ్లో కావు కదా.
ఆహా, బయట తిరిగి చెప్పి మళ్ళీ నిండుతాయని మీరు అంటారు.
మీ ముందే మేము అడుగుతున్నాం, మాకు నీళ్ళు కావాలని అడుగుతున్నాం అన్న, ఇస్తే మీకు కృతజ్ఞత.
అరే మేము అడుగుతున్నావు బిడ్డ, మేము అడుగుతున్నావా?
పార్టీలకు ఏముందన్న?
కంచిగచ్చిబౌలి భూముల విషయంలో నియమ నిబంధనలను ప్రభుత్వం ఉల్లంఘించిందని మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. జింక చనిపోయిందని సోషల్ మీడియాలో పోస్టు పెడితే పోలీసులు సుమోటో కేసు పెట్టి అరెస్టులు చేస్తున్నారని ఆయన ఆరోపించారు. అదే ఇన్ని చెట్లు నరికేసి జింకల చావుకు కారణమైన వారిపై పోలీసులు ఎందుకు కేసులు పెట్టడం లేదని ఆయన ప్రశ్నించారు.
సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే, ఒక జింక చనిపోయిందని పోస్ట్ పెడితే సుమోటో కేసులు పెడుతున్నారు పోలీసులు పోయి. మరి ఈడెందుకో పెట్టరు సుమోటో కేసులు? ఈడెందుకు పెట్టరు సుమోటో కేసుల్ని అడుగుతున్నా డీజీపీని. ఏం డీజీపీ గారు, ఇవాళ సోషల్ మీడియాలో ముఖ్యమంత్రిని ఒక మాట అంటేనో, ఒక జింక చనిపోయిందంటేనో, ఒక వాస్తవాలను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే అర్ధరాత్రి పూట వచ్చి ఆడవాళ్ళు అని కూడా చూడకుండా జైళ్ళలో పెడుతున్నారే. మరి ఇక్కడ పర్యావరణ సమతుల్యం దెబ్బతీస్తూ, క్రిమినల్ నెగ్లిజెన్స్కు పాల్పడుతూ, వేలాది చెట్లను నరుకుతూ, మూగ జీవాలను చావుకు కారణమైనటువంటి వాళ్ళ మీద ఎందుకు సుమోటో కేసు పెట్టరు? ఎందుకు పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేయదు? చట్టం కళ్ళు మూసుకుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. చట్టానికి అందరూ సమానమే కదా.
ఎక్కడో ఎవరో చిన్న సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే, ఒక జింక చనిపోయిందని పోస్ట్ పెడితే సుమోటో కేసులు పెడుతున్నారు పోలీసులు పోయి. మరి ఎందుకో పెట్టారు సుమోటో కేసులు.
రైట్, ఇవి ఇప్పటి వరకు ఉన్నటువంటి bulletin updates. Keep watching four sides T V. This is Vijay signing off.